అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ చేస్తున్నాను. ఏం కర్రీ అంటే అండి, ఇదిగోండి లివరు గుడ్లు, ఇదిగోండి ఈ కర్రీ చేస్తున్నాను అనమాట అండి. లివరు గుడ్లు కందనకాయలు అన్నీ అనమాట. ఇవి బాయిల్ చేసి పక్కన పెట్టేసాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి పాన్ పెట్టాం కదండి. దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఓ 2 స్పూన్లు ఆయిల్ వేద్దాం. దీనికి కావాల్సినవి ఇదిగోండి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొన్ని టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. కొన్ని ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను, పచ్చిమిరపకాయలు, ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. మా అబ్బాయి లేక నేనే పెట్టుకుని చేసుకోవడం ఆలస్యం అవుతుంది. మా అబ్బాయి ఇంకొక నెల రోజుల్లో మరి కోలుకుంటాడు. అప్పుడు వాళ్ళు వేసాక మరి వీడియోలు నన్ను చూపించడం అది చేస్తాడు. మరి నేనే ఇలా పెట్టేసుకుని చేసేస్తున్నాను. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. ఇదిగో కొంచెం కల్లుప్పు వేద్దామండి. ఇదిగోండి కొంచెం కల్లుప్పు, మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ చూద్దామండి ఒకసారి. ఉల్లిపాయ మగ్గుతుంది కదండి. దీంట్లో టమాటా ముక్కలు కూడా మనం వేసేసుకుందాం. ఇది కూడా మగ్గించేద్దాం. మూత పెట్టేస్తాం. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయ టమాటా కూడా బాగా మగ్గిపోతుంది కదండి. దీంట్లో మనకు వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేపేసుకుని మనం అప్పుడు ఆ లివరు ఆ గుడ్లు అవి ఉన్నాయి కదండి, అవి వేసేసుకుంటే తగినంత ఉప్పు కారం వేసేసుకుంటాం. మూత పెట్టి కాసేపు దీన్ని మగ్గనిద్దామండి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి మగ్గిపోయింది కదండి. దీంట్లో ఇప్పుడు మనం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ కారం వేసుకుందామండి. కొంచెం ధనియాల పొడి కూడా కలిపేస్తాం. ఇవిగోండి, ఇవి ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. ఇవన్నీ ముందు రోజు తెచ్చి బాయిల్ చేసి పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు వాటర్ వేసేద్దాం. కలిపేసి మూత పెట్టేద్దాం. కారం వేసి మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసి దగ్గరికి వస్తుంది. ఉప్పు అది చూస్తాను, కారం అని కొంచెం సరిపోతే మనం వేసుకుందాం. కారం ఉప్పు అన్నీ సరిపోయింది.
కొంచెం సిమ్లో కూడా ఆయిల్ ఇప్పుడే వస్తుంది కదా, కొంచెంసేపు దగ్గర పడిన తర్వాత దింపేసుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి ఆయిల్ వచ్చేస్తుంది కదండి. మనం కొత్తిమీర వేసుకుని ఇందులో ఎక్కువ ఏమీ వేయలేదండి, ఇంకా ధనియాలు, జీలకర్ర పొడిని, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను కొంచెం నువ్వులు కూడా వేసి చేస్తాను అన్నమాట. నువ్వులు, అల్లం, వెల్లుల్లిపాయలు పేస్ట్ నిన్న చేశానండి. కొంచెం గ్రేవీలా వస్తుంది అన్నమాట. వేసుకుంటే నువ్వులు కూడా తినడం మంచిది కదండి, కాలుష్యం కాబట్టి. ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లోని కానీ మసాలాలో కానీ పొడిలా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని కూర రెడీ అయిపోయింది. ఇదిగోండి కొత్తిమీర వేసేసుకున్నాం. అనిలు రోజు రోజుకి చాలా బాగుంటున్నాడండి. నిన్న కూడా మేము మన శనివారం కూడా హాస్పిటల్కి మళ్ళీ తీసుకెళ్ళాం. మళ్ళీ నెల రోజులకి మందులు అవి చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. మందులు వాడండి ఇంకా బాగుంటాడు అంటున్నారు. చాలా మట్టుకి బాగున్నాడు, ఇంకా కోలుకుంటాడండి. ఇంకా మరి వాడు చేసి వాడి వీడియోలు మరి నేనే పెట్టుకుని చేయడం వల్ల మరి పని కూడా కొంచెం అవ్వదు కదండి. పొద్దుటే పిల్లల్ని చూసుకోవాలా. ఏదైనా దేవుని మహాకృపను బట్టి నా బిడ్డనే ప్రాణాలతో దేవుడు ఉంచాడు, అది చాలు నాకు. కానీ జనాలు కొంచెం మందికి ప్రాణం విలువ తెలియదండి. మనుషులు బ్రతికారంటే తెలీదు, తెలుసుకోవాలన్నమాట అండి. ఎవరి కొరకు బతికారు, వాళ్ళ కొరకు మనం ఏం చేస్తున్నామని తెలియదు చాలామందికి. మనుషులు ఏదో బ్రతికించేశారు, డాక్టర్లు బ్రతికించేశారు అనుకుంటారు. కాదండి, మనం నమ్ముకున్న దేవుడు గొప్పవాడు కాబట్టి దేవుడు నా బిడ్డనే బ్రతికించాడు. ఈరోజు మరి ఈ కూర చేయి, ఆ కూర చేయి అంటున్నాడు, చక్కగా నా ముందున్నాడు అనమాట. మరి నా బిడ్డ కొరకు అందరూ కూడా ప్రార్థన చేశారు. అందుని బట్టి కూడా దేవుని స్తుతిస్తూ వస్తున్నాను అనమాట అండి. చాలా బాగా కోలుకుంటున్నాడు మా అబ్బాయి. మరి ఈరోజు ఇంకో ఈ కూర కర్రీ చేయమన్నాడు. ఈరోజు కూడా మా అబ్బాయి కోసం అండి. ఏదైనా నా బ్రతుకు నా కొడుకు కోసం అన్నమాట అండి. మనం బ్రతుకుతున్నామంటే భర్త కొరకు, బిడ్డల కొరకే కదండి. అలాగే ఈరోజు నా బిడ్డ బతికాడు కాబట్టి నా బ్రతుకు నా బిడ్డ కొరకే అన్నమాట అండి. కూర రెడీ అయిపోయింది. మనం స్టవ్ కట్టేసుకుని మూత పెట్టేసి స్టవ్ కట్టేసుకుందాం.
మరి మా వీడియోస్ ఫాలో అవుతున్నారు కనుక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకొక కర్రీతో మీ ముందుకు వస్తాను.